అసలు దెయ్యం ఎవరు కథ. రచన కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సికింద్రాబాద్లో చార్మినార్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఎక్కాను. చెన్నై వెళ్ళాలి. ఏ టూ భోగిలో నా సీట్ దగ్గరకు వెళ్ళాను. నాది లోయర్ బెర్త్. నేను వెళ్ళేసరికే నా సీట్లో ఒక అమ్మాయి, ఎదురు సీట్లో ఇద్దరు అమ్మాయిలు కూర్చొని ఉన్నారు. బహుశా నాంపల్లిలో ఎక్కి ఉంటారు. అందరూ బీటెక్ స్టూడెంట్స్లా ఉన్నారు. నా సీట్లో కూర్చుని ఉన్న అమ్మాయి కిటికీ వైపు జరుగుతూ, అప్పర్ బెర్త్కి వెళ్తారా ప్లీజ్ అంది. అలాగే, నో ప్రాబ్లం, ఇప్పుడే వెళ్ళమంటారా అడిగాను. ఎదురు సీట్లో ఉన్న వాళ్ళలో ఒక అమ్మాయి, తొందరేమీ లేదు, మేము పదకొండు వరకు మాట్లాడుకుంటూ ఉంటాం, అక్కడే శవం పక్కన కూర్చోండి అంది. తెల్లబోయాను నేను. కిసుక్కున నవ్విందా అమ్మాయి. ఆ అమ్మాయి పేరు శనగల వందన. మేము షార్ట్కట్లో శవం అంటాం. నా పేరు కీర్తి, నా పక్కనున్న అమ్మాయి పేరు సెల్వి, తమిళ అమ్మాయి అంది నవ్వు ఆపుకుంటూ. సెల్వి అనే అమ్మాయి కీర్తి చెవిలో ఏదో చిన్నగా చెప్పింది. ఆ మాటలు వినబడలేదు కానీ తమిళ్లో చెప్పిందని మాత్రం అర్థమైంది. మీకు తమిళ్ తెలుసా అడిగింది కీర్తి. బొత్తిగా రాదండి అన్నాను. అలా అంటే నా గురించి మాట్లాడుకోవాల్సి వస్తే తప్పకుండా తమిళ్లో మాట్లాడుకుంటారు. నిజానికి నాకు తమిళ్ కొద్దిగా అర్థమవుతుంది. నా ప్లాన్ ఫలించింది. ఈసారి సెల్వి కాస్త గట్టిగా, ఆకారం ప్రభాస్లా ఉంది కానీ బాగా భయస్థుడిలా ఉన్నాడు, శవం పక్కన కూర్చున్నాడు, ఏమైపోతాడో అని తమిళ్లో అంది. నాకు తెలిసిన తమిళ పరిజ్ఞానం ప్రకారం అలా అర్థం చేసుకున్నాను. సెల్వి మాటలకు మిగతా ఇద్దరూ పకపక నవ్వేశారు. నా ఫేవరెట్ హీరో ప్రభాస్ని తక్కువ చేయొద్దు తమిళ్లో అంది శవం, అదే శనగల వందన. మొత్తానికి నా పర్సనాలిటీ చూసి వాళ్ళు నాకు ప్రభాస్ అని పేరు పెట్టారన్నమాట. నిజానికి నా పేరు ప్రదీప్. మేము ముగ్గురం హైదరాబాద్లో బీటెక్ చదువుతున్నాం. మీరు? అడిగింది కీర్తి. నేను కూడా బీటెక్ స్టూడెంట్నే. నా పేరు ప్రదీప్. ఐఐటి ఖరగ్పూర్లో చదువుతున్నాను, ఫైనల్ ఇయర్ చెప్పాను. తరువాత వాళ్ళు ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. మధ్య మధ్యలో నన్ను కూడా పలకరిస్తున్నారు. ప్రభాస్ పేరు వినపడ్డప్పుడల్లా నా గురించే అని ఫీల్ అవుతున్నాను. రాత్రి తొమ్మిదయింది. గేమ్ ఆరంభికలామా అంది సెల్వి.
ఆట మొదలు పెడదామా అని అన్నట్లు సులభంగానే అర్థమైంది. అది విక్రమ్ సినిమాలో కమల్ హాసన్ డైలాగ్ కదా. అర్థం కానట్లు ముఖం పెట్టాను. ఆఫ్టర్ డిన్నర్ అంది కీర్తి. ట్రైన్ మహబూబ్ నగర్ దాటింది. ఎదురు సీట్లో ఉన్న ఇద్దరు వాళ్ళు తెచ్చుకున్న బాక్సులు విప్పారు. పక్క సీటు వందన మాత్రం ఖాళీగా ఉంది. అమ్మ నా కోసం కట్టించిన పులిహోర ప్యాకెట్ విప్పుతూ వందనకు ఆఫర్ చేశాను, షేర్ చేసుకుందామా అంటూ. మేము షేర్ చేసుకుంటాం, దాని తిండి టైమింగ్స్ అన్నీ ఈ మధ్య మారిపోయాయి. మనుషులు తినే టైంలో తినదు, ఏ ఒంటి గంటకో దయ్యంలాగా తింటుంది అంటూ కీర్తి తన ప్లేట్ జాపింది పులిహోర కోసం. దెయ్యంలాగా అన్నమాట వినగానే ఉలిక్కి పడింది వందన. ఆందోళనగా నా వైపు చూసింది. నా ఫీలింగ్స్ చదవడానికి ప్రయత్నిస్తోందని అర్థమైంది నాకు. తన ముఖంలో ఏదో తేడా కనిపిస్తోంది. నా ఫీలింగ్స్ని కవర్ చేసుకుంటూ నవ్వాను. కానీ ఆ అమ్మాయి నా వంక సూటిగానే చూస్తూ అంది, నిజం చెప్పండి, నేను దయ్యంలా అగుపిస్తున్నానా అని. లేదండి, పొగిడితే లైన్ వేస్తున్నా అని అనుకుంటారని గమ్మునున్నాను. సినిమా ప్రొడ్యూసర్లు చూస్తే ఎగరేసుకుపోతారు హీరోయిన్ వేషం ఇవ్వడానికి అన్నాను. దాంతో ఆ అమ్మాయి నార్మల్ అయ్యింది. చూశారా, నేను ప్రభాస్ లాంటి వాళ్ళకే నచ్చుతాను స్నేహితురాళ్లతో అంది తమిళ్లో. వాళ్ళేమీ మాట్లాడలేదు. టిఫిన్ తిన్నాం పూర్తవడంతో హ్యాండ్ వాష్ కోసం ఇద్దరూ ఒకేసారి టాయిలెట్స్ వైపు వెళ్ళారు. వాళ్ళు వెళ్ళారని రూఢీ చేసుకుని వందన నన్ను దగ్గరకు జరగమని సైన్యం చేసింది. నేను జరగగానే నా చెవి దగ్గర చిన్నగా, వాళ్ళిద్దరూ దయ్యాలు అంది. అర్థం కానట్లు చూశాను. సరిగ్గానే విన్నాను. ఇద్దరిది నెల్లూరు దగ్గర ఇనమడుగు అనే ఊరు. ఓసారి ఊరి వాళ్లతో పందెం వేసుకుని అర్ధరాత్రి శ్మశానానికి వెళ్ళారు. అప్పటినుంచి వాళ్ళు మామూలు మనుషుల్లా లేరు. వీళ్ళని దెయ్యం ఆవహించిందో వీళ్లే దయ్యాలుగా మారారో అర్థం కావడం లేదు. వీళ్ల సంగతి కవర్ చేయడానికి నన్ను దయ్యం అంటున్నారు. వీళ్ల విషయం కాసేపట్లో మీకే అర్థమవుతుంది అంది వందన. ఆ మాటలు చెప్పేటప్పుడు ఆమె గొంతు వణుకుతూ ఉండడం గమనించాను. ఇంతలో కీర్తి, సెల్వి వచ్చారు. కీర్తి ఓసారి మిగతా వాళ్ళ వంక చూసి మధ్యలో ఉన్న కర్టన్లు పూర్తిగా మూసింది. వందన ఒక చేత్తో తన నోరు నొక్కుకుంటూ మరో చేత్తో నా భుజం తట్టి కీర్తి వంక చూపించింది. కీర్తి కళ్ళు నిప్పు కణికల్లా మెరుస్తున్నాయి. మరోసారి కర్టన్ సరిచేసి ఇటు తిరిగింది కీర్తి. ఇప్పుడు తన కళ్ళు మామూలుగా ఉన్నాయి. వెంటనే సెల్వి వైపు చూశాను. తను బ్యాగ్ సర్దుకుంటూ ఇయర్ ఫోన్స్ బయటకు తీస్తోంది.
ఏమిటి ప్రదీప్, ఆ శవం ఏదో సాకు చెప్పి నిన్ను టచ్ చేస్తోందా అని అడిగింది కీర్తి నవ్వుతూ. కీర్తి, నువ్వు లోయర్లో పడుకో అని తెలుగులో చెప్పి, నేను అప్పర్ నుండి ప్రభాస్కు సైట్ కొడతాను అని తమిళ్లో అంటూ పైకెక్కింది సెల్వి. మరో నిమిషం తర్వాత నన్ను తట్టి పైకి చూడమని సైగ చేసింది వందన. సెల్వి ఇయర్ ఫోన్లో పాటలు వింటూ తల ఊపుతోంది. ఆమె జుట్టు మాత్రం నాగుపాము పడగలా పైకి లేచి అటూ ఇటూ ఆడుతోంది. నేను తన వంక చూడడం గమనించిన సెల్వి ఇయర్ ఫోన్స్ తీసేసింది. ఆశ్చర్యం, ఆమె జుట్టు మామూలుగా అయిపోయింది. మిస్టర్ ప్రదీప్, వందనతో బెర్త్ షేర్ చేసుకునేలా ఉన్నారు, పైకి రండి అంది సెల్వి. ఇంకా భయం భయంగా ఉన్న వందన వంక చూసి, వాష్రూమ్కు వెళ్ళి ముఖం కడుక్కొని రండి, నార్మల్ అవుతారు అన్నాను. నేను వెళ్తాను, మీరు జాగ్రత్త అంటూ వెళ్ళింది వందన. ఆమె వెళ్ళగానే ఎదురు సీట్లో పడుకుని ఉన్న కీర్తి ఒక్కసారిగా పైకి లేచింది. ప్రదీప్, వందనకు ఎవరో చేతబడి చేశారు. అప్పటినుంచి ఆమెను దయ్యం పట్టుకుంది. మీరు తొందరగా బెర్త్ పైకి ఎక్కండి, మేమిద్దరం ఫ్రెండ్స్ కాబట్టి మమ్మల్ని ఏమీ చేయదు అంది. అవునన్నట్లు తలాడించింది సెల్వి. ఇంతలో వందన తిరిగి వచ్చింది. ఆమె మెడలోంచి ఏవో తీగలు బయటకు వచ్చి ఉన్నాయి. నన్ను చూసి ఏమీ తెలియనట్లు ఆ తీగల్ని గొంతులోకి నెట్టేసింది. నేను లేచి వాష్రూమ్ వైపు కదిలాను. వచ్చేటప్పటికి ముగ్గురి నవ్వులు వినిపించాయి. కర్టెన్ తొలగించుకొని లోపలికి వచ్చాను. నా సీట్లో కూర్చున్నాను. ముగ్గురు నా వంక చూస్తున్నారు. నేను చిన్నగా గొంతు సవరించుకున్నాను. నిజమైన దెయ్యానికి కాళ్ళు వెనక్కి తిరిగి ఉంటాయని చిన్నప్పుడు మా నాయనమ్మ చెప్పింది. మీ కాళ్ళు నార్మల్గా ఉన్నాయి కాబట్టి మీరు దయ్యాలు కాదు అన్నాను నా కాళ్ళు ఊపుతూ. అప్రయత్నంగా వాళ్ల కళ్ళు నా కాళ్ల మీద పడ్డాయి. ముగ్గురి కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. ఎందుకంటే నా కాళ్ళు వెనక్కి తిరిగి ఉన్నాయి. ఏమాలోచిస్తున్నారు? కాళ్ళు మామూలుగానే ఉన్నాయని షూస్ తిప్పి వేసుకున్నానని అనుకుంటున్నారా? సరే, మీలో ఎవరైనా నాలుకతో ముక్కును అందుకోగలరా అడిగాను. ముగ్గురు నాలుకలు జాపి ట్రై చేశారు, వీలు కాలేదు. నన్ను చేయమంటారా అడిగాను. అదేం దయ్యాల విద్య కాదు, కొంతమంది అలా చేయడం ఇంటర్నెట్లో చూశాను అంది వందన. ఆ మాట నేను చేశాక చెప్పండి. అయితే ఒక కండిషన్, భయంతో కేకలు పెట్టకూడదు, ఇక్కడి నుంచి పారిపోకూడదు అన్నాను. ఒప్పుకున్నట్లు తల లూపారు కాస్త భయంగానే. నెమ్మదిగా నా నాలుకను బయటకు జాపాను. నాలుక నా ముక్కును తాకింది. తర్వాత మరింత పెరిగింది. వందన ముక్కును సమీపించింది.
నాలుకను గబుక్కున వెనక్కి లాక్కున్నాను. ఈసారి నా నాలుక రెండుగా చీలింది. ఒక భాగం వందన వైపు, మరొకటి కీర్తి వైపు సాగాయి. మళ్లీ వెనక్కి లాగాను. ఈసారి నాలుక మూడు చీలికలుగా మారింది. ముగ్గురి వైపు కదలసాగింది. ముగ్గురు భయంతో బిగుసుకుపోయారు. ఏసీలో కూడా చెమటలు ధారగా కదులుతున్నాయి. గబుక్కున నాలుకని వెనక్కి లాగేసుకున్నాను. రిలాక్స్ కండి, భయంతో ఏదైనా జరిగితే నిజం దయ్యాలుగా మారుతారు అన్నాను. నా గొంతులోని మృదుత్వాన్ని గమనించి కాస్త కుదుటపడ్డారు ముగ్గురు. అయినా నా వంక భయంగానే చూస్తున్నారు. వాళ్ళు పూర్తిగా నార్మల్ అయ్యేదాకా ఆగి చెప్పడం ప్రారంభించాను. మా నాన్నగారు విఘ్నేష్ గారు మంచి మెజిషియన్. ఈ మధ్య హైదరాబాదులో ఇంజనీరింగ్ కాలేజీలో ప్రదర్శన ఇచ్చారు. తర్వాత ప్రిన్సిపాల్ గారికి కొందరు లెక్చరర్లకి కొన్ని టెక్నిక్స్ నేర్పి చిన్న చిన్న వస్తువులు, కళ్ళల్లో నిప్పులు, నాట్యమాడే జడ లాంటివి గిఫ్ట్గా ఇచ్చారు. బహుశా మీలో ఎవరైనా ఆ స్టాఫ్ పిల్లలు అయి ఉంటారు అన్నాను. అది తానే అన్నట్లు సైగ చేసింది వందన. అవి తయారు చేసింది నేనే. నేను కూడా మ్యాజిక్ నేర్చుకున్నాను. చెన్నై ఐఐటిలో సరదాగా ఒక ప్రోగ్రాం ఇవ్వడానికి వెళ్తున్నాను. ఇంతకు ఎలా ఉంది నా షో? నవ్వుతూ అడిగాను. ఏముంది, చిన్న మ్యాజిక్తో ముగ్గురిని పడేశాడు కీర్తితో అంది సెల్వి తమిళ్లో. నా ప్రభాస్ను షేర్ చేయనబ్బా తమిళ్లో అంది వందన నవ్వుతూ. నాతో సహా అందరూ నవ్వేశారు వందన మాటలకి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.